రాకాలోకంకి స్వాగతం. మిత్రులారా, నేను రాసినటువంటి అడుగడుగున గుడి ఉంది పుస్తకాన్ని మీలో చాలామంది చదివారు, చాలా బాగుందని అన్నారు, చాలా ప్రోత్సహించారు. అదేవిధంగా ఛత్రపతి శివాజీ యొక్క పరిపాలనా విధానం మీద శివాజీ స్వరాజ్యం నుంచి సురాజ్యం దాకా అన్నటువంటి పుస్తకాన్ని కూడా నేను అనువాదం చేశాను. దానిని కూడా మీరు ఆదరించారు. ఇప్పుడు మరొక కొత్త పుస్తకంతో మీ ముందుకు వస్తున్నాను. ఈ పుస్తకం పేరు అజ్ఞాత kashmir ఫైల్స్. kashmir అనగానే మనకి ఉగ్రవాదము, దేశద్రోహము, రాళ్ళు విసరడము ఇది మాత్రమే తెలుసు. కానీ కశ్మీరులో నాటి నుంచి నేటి వరకు అక్కడ ఉన్నటువంటి ప్రజలు, దేశంలోని అన్ని ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలు కశ్మీర్ని భారతదేశంలో కలిపి ఉంచేందుకు, నిలిపి ఉంచేందుకు ప్రాణాలు అర్పించారు. తమ జీవన జ్యోతిని ఆర్పి మరీ దేశం కోసం పోరాడారు. ఇటువంటి మహావీరులు, అజ్ఞాత వీరులు, వీళ్ళ కథ దేశానికి తెలియడం లేదు. కాబట్టి వీళ్ళ కథలు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ అజ్ఞాత kashmir ఫైల్స్ పుస్తకం రాయడం జరిగింది. ఈ పుస్తకంలో కొన్ని ఆసక్తికరమైనటువంటి కథలు ఉన్నాయి. అలీబేగ్ జైల్, ఈ జైలు గురించి మనకు తెలిసిన అలీబేగ్ జైల్లో pakistan నుంచి పారిపోయి వస్తున్నటువంటి, pakistan భాగంలో ఉన్న కబ్జాలోకి వెళ్ళినటువంటి kashmir నుంచి పారిపోయి వచ్చినటువంటి వాళ్లను పాకిస్తానీ ఆర్మీ పట్టి వాళ్ళందరినీ కూడా ఊచకోత కోసింది. మనం ఆష్విట్జ్ జైలు గురించి లేకపోతే యూదుల మీద అత్యాచారాల గురించి చెప్తాము, కానీ దీని గురించి చెప్పము. అదేవిధంగా మెహర్చంద్ మహాజన్ ఒక అడ్వకేట్, ఆయన కశ్మీర్ని భారతదేశంలో కలిపి ఉంచేందుకు చేసినటువంటి అసమానమైనటువంటి త్యాగము మనలో చాలామందికి తెలియదు. అదేవిధంగా మోహన్ నాథ్ గోస్వామి కావచ్చు, మక్బూల్ షేర్వానీ కావచ్చు, అల్తాఫ్ మహమ్మద్ కావచ్చు, లేకపోతే మెహర్ చంద్ కావచ్చును, వీళ్ళందరూ కూడాను మెహర్ సింగ్ కావచ్చును, వీళ్ళందరూ కశ్మీర్ని భారతదేశంతో కలిపి ఉంచేందుకు చేసినటువంటి అసమానమైనటువంటి త్యాగాలు. ఈ కథ నేటి తరానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి ఆర్మీలో బట్టలు ఉతికేటటువంటి ఒక ధోబి, అతని పేరు రామచందర్. అతను తన పటాలంతో పాటు మిగతా జవాన్లందరూ యుద్ధం చేస్తూ ఉంటే ఇతను ఒక మూలం నక్కి ఉన్నాడు. పటాలంలో ఉన్నటువంటి సైనికులందరూ గాయపడేటప్పటికీ ఒక తుపాకీ తీసుకుని ఇతను ఆరేడుగురు పాకిస్తానీ సైనికుల్ని నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ యుద్ధంలో ఓడిస్తారు. ఒక సివిలియన్కి మహావీర చక్ర ఇవ్వడం జరిగింది. అతను ఆర్మీలో ఉన్నప్పటికీ కూడాను అతను ఆర్మీ డ్యూటీలో లేడు.
నాన్ మిలిటరీ జాబ్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు మహావీర చక్ర ఇచ్చారు. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అనేకమైనటువంటి కథలు, నేటి తరం హీరోల కథలు, నేటి తరం నాయకుల కథలు ఈ అజ్ఞాత kashmir ఫైల్స్ పుస్తకంలో ఉంది. ఈ పుస్తకాన్ని బర్కత్పురాలో ఉన్నటువంటి సాహిత్య నికేతన్ నుంచి తీసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో hindu ఈ షాప్ నుంచి ఆర్డర్ చేసి తీసుకోవచ్చును. ఆ వివరాలన్నీ కూడాను నేను పెడతాను, దయచేసి చూడండి, పుస్తకము గురించి చదవండి. చదివినట్టయితే మీ మిత్రులకు దీని గురించి తెలియజేయండి. జాతీయవాదాన్ని బలోపేతం చేసే ఈ ప్రయత్నంలో భాగస్వాములు కండి.